హాయ్ అండి, ఈరోజు మనం నాలుకను పులకింపచేసే అరటికాయ ఫ్రై రెసిపీతో మీ ముందుకు వచ్చాను. పప్పుచారు లేదా రసం వంటి సింపుల్ వంటకాలకు అన్నంలో కలుపుకుని దీన్ని తింటే ఆ రుచే వేరు. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా అరటికాయలను శుభ్రంగా కడుక్కోవాలి. నేను ఇక్కడ నాలుగు అరటికాయలు తీసుకున్నాను. మీ అవసరాన్ని బట్టి తీసుకోవచ్చు. ఇప్పుడు చాకుతో అరటికాయల పైనున్న చెక్కును జాగ్రత్తగా తీసేయాలి. చెక్కు తీసిన తర్వాత అరటికాయ ముక్కలను మరీ పలచగా కాకుండా ఈ విధంగా కొంచెం మందంగా మరియు పొడవుగా కోసుకోవాలి. ఇలా కోయటం వల్ల మన ముక్కలను ఫ్రై చేసేటప్పుడు పైన క్రిస్పీగా, లోపల మెత్తగా భలే రుచిగా వస్తాయి. అరటికాయ ముక్కలను కోసిన వెంటనే ఒక గిన్నెలో నీళ్లు పోసి అందులో కొంచెం ఉప్పు వేయాలి. ఈ ఉప్పు నీటిలో వేసిన అరటికాయ ముక్కలు రంగు మారకుండా తాజాగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి మసాలా మిశ్రమాన్ని రెడీ చేసుకుందామండి. ఒక చిన్న గిన్నెలో పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్టు, అర టీ స్పూన్ మిరియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, టీ స్పూన్ కారం, రెండు టీ స్పూన్లు శనగపిండి, రెండు టీ స్పూన్లు బొంబాయి రవ్వ మరియు అర టీ స్పూన్ గరం మసాలా, రెండు టీ స్పూన్లు బియ్యపిండి వేసి అన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మసాలా మిశ్రమాన్ని రెడీ చేసుకుని ఉప్పు నీటిలో వేసిన అరటికాయ ముక్కలను బయటకు తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న మసాలా పొడిని అరటికాయ ముక్కలకు పట్టించాలి. ముక్కల అంచుల వరకు సమముగా పడేలా చూసుకోండి. ఇలా చేయటం వల్ల వేయించేటప్పుడు మంచి రుచి వస్తుంది. ఒకవైపు పట్టించిన తరువాత రెండో వైపు కూడా ఈ విధంగా పట్టించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయిని పొయ్యి మీద పెట్టుకోవాలి. అందులో రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసి కాగనివ్వాలి. నూనె కాగిన తరువాత మనం మసాలా పట్టించి పక్కన పెట్టుకున్న అరటికాయ ముక్కలను జాగ్రత్తగా నూనెలో ఒక్కొక్కటిగా కడాయిలో వేసుకోవాలి. ముక్కలు ఒకదానికొకటి అంటుకోకుండా చూసుకోండి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ముక్కలను రెండు వైపులా తిప్పుతూ దోరగా వేయించాలి. ఇలా వేయించటం వల్ల ముక్కలు లోపల వరకు బాగా ఉడికి పైన క్రిస్పీగా తయారవుతాయి. ఈ విధంగా అన్ని ముక్కలు వేయించి వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన అరటికాయ ఫ్రై రెడీ. దీనిని వేడివేడి అన్నంతో కానీ పప్పుచారుతో కానీ తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీను తప్పకుండా ట్రై చేయండి.